omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇక నీ అలక చాలించు. నీ సాయి నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తను వెంటనే విను, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఇంకా మనతో ఏమంటున్నారంటే, ఇప్పటి వరకు బాబాగారి మీద కోపంతో ఎంతోమంది అయితే ఉంటారన్నమాట. అది చిన్న చిన్న అలకేనండి, బాబా నా కోరిక తీర్చలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పి ఎంతోమంది అంటూ ఉంటారు. వాళ్ళందరికీ బాబాగారు ఈరోజు ఒక మంచి శుభవార్త అయితే వచ్చారు. మరి ఆ వార్త ఏంటో విందామా? తల్లి, నీ బంగారమైన భవిష్యత్తు కోసం నీ తండ్రి నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. ఈ విషయం గుర్తుపెట్టుకో బిడ్డా. చూడు, ఒక్కసారి నా వైపు చూడు తల్లి. ఏం చేస్తున్నావమ్మా? ఎలా ఉన్నావు? ఏంటి తల్లి నాతో అస్సలు మాట్లాడడం లేదు, ఇది వరకట్ల అన్నీ నాతో చెప్పుకోవడం లేదు. నా మీద కోపమా? అలిగావా? నీ చిరు కోపం అలక నీకు నాకు కొత్త కాదులే. ఒక్కసారి ఇలా నీ బాబాని తిరిగి చూడు. ఎందుకు తల్లి ఇప్పుడు అంత దిగులుగా కూర్చొని ఉన్నావు? అసలు దేని గురించి నీ బాధంతా చెప్పు. ఏ దిక్కు లేని వారికి సర్వం నీ సాయి ఉండగా నీకెందుకు తల్లి దిగులు? మరి అలాంటిది నేను నీకు తోడు ఉండగా నువ్వు ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నువ్వు పిలవగానే వెంటనే నీ దగ్గరికి వస్తాను. నిన్ను బుజ్జగిస్తాను, లాలిస్తాను, పాలిస్తాను. నేను నీకు తల్లి తండ్రినై నీ బాధ్యతంతా నేను తీసుకుంటున్నాను. కానీ నువ్వు ప్రతిరోజు ఇలా బాధపడడం వలన నీకు దూరమైన బంధాన్ని నేను తీసుకురాగలనా చెప్పు? వారు లేని లోటును నేను ఎలాగోలా నేను మరిపిస్తానమ్మా. నీకు శాశ్వతంగా దూరమైన బంధాన్ని నాలో చూసుకో. నా ప్రేమను ఎప్పుడూ నీపై కురిపిస్తాను. అమాయకమైన నా బిడ్డ, మనిద్దరిది ఏ జన్మ బంధమో ఈ జన్మలో ఇలా కలుసుకున్నాం. ప్రతినిత్యం బాబా బాబా అని నన్నే పిలుస్తున్నావు. మనసులో ఎలాంటి ద్వేషం లేకుండా స్వచ్ఛమైన నీ ప్రేమను నేను బానిసను. నీ సంరక్షణంతా నాది. నీకు నేను రాత్రి కలలో రాలేదని నాపై అలిగావా? నీ తండ్రిని మన్నించు బిడ్డా. ఇకపై నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండను. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? ఇప్పుడు నువ్వు బాబా అని పిలిచే నీ సాయి తండ్రిని నేను. నేను కూడా అనాథనేనమ్మా. నన్ను ఎవ్వరూ గుర్తించలేదు. కొందరు నన్ను పిచ్చివాడు అన్నారు, మరికొందరు భగవంతుడన్నారు, ఇంకొంతమంది నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిగా భావించారు. ఇలా అందరూ వారి వారి మనసుకు నచ్చిన విధంగా నన్ను పిలిచేవారు, కొలిచేవారు.
నీ తల్లిదండ్రి గొప్ప పుణ్యాత్ములు. వారి మంచి మనసుకు ప్రతిరూపమే నువ్వు. వారి ప్రేమకు నిదర్శనమే నువ్వు. నీ తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా నీ గురించే, నీ భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారమ్మా. నీ మంచి భవిష్యత్తును ప్రసాదించమని నన్ను ప్రతిరోజు అడుగుతూనే ఉంటారు, ప్రార్థనలు పెడుతూనే ఉన్నారు. కాబట్టి నీ తల్లిదండ్రుల ఆనందం కోసం నువ్వు ఏదైనా చేయి తల్లి, నీకు తోడుగా నేనుంటాను. నీకు బంగారు భవిష్యత్తుందమ్మా. నా ఒడిలో నిద్రించేందుకు సిద్ధంగా ఉండు తల్లి. ఇక నీ baba మీద అలక చాలించి ఇక ప్రశాంతంగా ఉండమ్మా, ఆనందంగా జీవించు. నీకు ఎందుకు తల్లి ఇంత కోపం నాపై? నీ కోపాన్ని చాలించి నీ తండ్రిని మన్నించు బిడ్డా. నీ సమస్త కోరికలు నేను తీరుస్తాను కదా, ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.